డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారత రాజ్యాంగ నిర్మాత జయంతి సందర్భంగా వరంగల్ పార్లమెంట్ ఆఫీసులో ఘనంగా ఈ ఉత్సవాలు జరుపుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో మరి అధ్యక్షుల వారు, పార్టీ శ్రేణులు, మరి అంబేద్కర్ వాదులందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి ఇక్కడ నుండి నేరుగా అంబేద్కర్ జంక్షన్కు పూలమాల వేసి మరి సత్కరించుకోవడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పొందుపరిచిన అంశాలను తూచా తప్పకుండా మరి భారత ప్రధానమంత్రి మోడీ గారి నేతృత్వంలో ఈరోజు భారతదేశంలో అన్ని వర్గాలకు, అన్ని మతాలకు మరి అన్ని హక్కులు కల్పిస్తున్న మరి ఏకైక నాయకుడు మరి ప్రధానమంత్రి మోడీ గారు. మరి కొంతమంది రాజకీయ దురుద్దేశంతో మరి మోడీ గారు వస్తే రాజ్యాంగాన్ని మారుస్తారని కూడా కొంత ఆ మహానుభావుని పేరు వాడుకుంటున్నారు. అది నిజంగా బాధాకరం. ఎందుకంటే మోడీ గారు స్వయాన చెప్పారు, ఎవరు వచ్చినా ఎవరు మాట్లాడినా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచిన రాజ్యాంగాన్ని ఈ దేశంలో అమలు చేస్తామని స్పష్టంగా చెప్పడం కూడా జరుగుతుంది. ఏది ఏమైనా ఈ భారతదేశంలో అన్ని సుఖ సంతోషాలుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కలలుగన్న మరి పాలన ఏ విధంగా ఉండాలో ఆ విధంగా ముందుకు పోతుంది మోడీ గారి నాయకత్వం.
ముఖ్యంగా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం ఇప్పటి వరకు కొనసాగుతుందంటే ఆయన ఆలోచన విధానానికి మేమందరం కూడా కట్టుబడి పనిచేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు పార్లమెంట్ ఆఫీస్లో ambedkar jayanti సందర్భంగానే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది.